హాయ్ అండి, welcome back to my channel Akki tho muchatlu. ఈరోజు మన వీడియోలో ఇంతకు ముందు జరిగిన శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి కళ్యాణ మహోత్సవాన్ని ఒక చిన్న వీడియో ద్వారా మీకు చూపించాను. కళ్యాణం అనంతరం స్వామివారికి రథయాత్ర మరియు అగ్నిగుండాలు తొక్కడం అనే కార్యక్రమం ఉంటుంది. అగ్నిగుండాలు తొక్కడం అనేది అందరికీ తెలియదు. కొంచెం వీడియో ద్వారా నేను తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ అగ్నిగుండాలు ఒక బండెడు కట్టెలు తెచ్చి వాటిని నిప్పులుగా తయారు చేసినాక ఇలా ఒక స్క్వేర్ షేప్లో అక్కడ పోస్తారు. ఆ పోసిన వాటిని స్వామివారు ముందుగా స్వామివారి శావపీట మోసేవారు స్వామివారితో పాటు అగ్నిగుండాలు తొక్కుతుంటారు. ఇది ఈ కార్యక్రమము మన వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇది కుత్బుల్లాపూర్లో జరిగిన జాతర అంటామండి. ఈ జాతరలో బ్రహ్మంగారి నాటకాలు కూడా వేస్తారు. అంటే నాటకాలు అంటే బ్రహ్మంగారి కుటుంబీకుల మొత్తం కూడా వేషధారణలు, అంటే అది మా గ్రామ ప్రజలే చేస్తారు. ఒక్కొక్క వేషం ఒక్కొక్కరు వేసుకొని బ్రహ్మంగారి చరిత్ర గురించి క్లుప్తంగా వివరిస్తూ ఉంటారు. అర్ధరాత్రి ఇక్కడ గుడి దగ్గర కళ్యాణము, మరి నడి ఊర్లో ఈ భాగవతాల కార్యక్రమం జరుగుతుంది. బ్రహ్మంగారి చరిత్ర గురించి క్లుప్తంగా వివరిస్తూ వారు చూపిస్తారు మనకు. ఇప్పుడు ఈ వీడియోలో కొంచెం కొంచెం నాకు వీలైనంతగా ఇక్కడ ఇది మేము జాతర అని పిలుస్తాము. ఈ జాతరలో స్ట్రీట్ షాపులు కూడా వస్తాయి. అంటే స్వీట్స్, గాజులు, పిల్లలు ఆడుకునే వస్తువులు, ఇలాంటి పెద్ద పెద్ద షాప్స్ కూడా ఏర్పాటు చేస్తారు ఇతర ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు. ఇలా చాలా గొప్పగా జరిగే జాతర. కానీ ఈ సంవత్సరం నాకు వీలు లేక నేను వెళ్ళలేదు కాబట్టి అక్కడ నుంచి కొన్ని వీడియోల ద్వారా మీకు ఈ కార్యక్రమాన్ని చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు చూడండి మన వీడియోలో.